రాజమండ్రి బొమ్మూరు అరుంధతి యువజన సంఘం యూత్ ఆధ్వర్యంలో దళితుల ఆశాజ్యోతులు డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ మరియు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతిని పురస్కరించుకుని ఎన్టీఆర్ ట్రస్ట్ ఆధ్వర్యంలో బ్లడ్ డొనేషన్ మరియు పేదలకు ఉచిత ఆరోగ్య చెకప్ కార్యక్రమం నిర్వహించారు. రాజమండ్రి బొమ్మూరు అరుంధతిపేటలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్, బాబు జగ్జీవన్ రామ్ జయంతోత్సవం సందర్భంగా అరుంధతి యువజన సంఘం ఆధ్వర్యంలో కామిని భాస్కర్రావు సారథ్యంలో ఎన్టీఆర్ ట్రస్ట్, జిఎస్ఆర్ ఫౌండేషన్ సంయుక్తంగా ఏర్పాటు చేసినటువంటి మెగా రక్తదాన శిబిరం, ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి కెఎస్ జవహర్, రాజమండ్రి రూరల్ శాసనసభ్యులు గోరంట్ల బుచ్చయ్య చౌదరి, టీడీపీ ఆరోగ్య విభాగ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి డాక్టర్ గోరంట్ల రవిరామ్ కిరణ్ విచ్చేశారు. తొలుత బాబు జగ్జీవన్ రామ్, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాలకి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం ఎన్టీఆర్ ట్రస్ట్, గోరంట్ల శాంతారావు ఫౌండేషన్ సంయుక్తంగా ఏర్పాటు చేసినటువంటి రక్తదాన శిబిరాన్ని ప్రారంభించారు. రక్తదాతలు పాల్గొని సుమారు 50 మందికి పైగా రక్తదానం చేశారు. వైద్య శిబిరంలో డాక్టర్ గోరంట్ల రవిరామ్ కిరణ్ పరీక్షించిన పేషెంట్లకు జాతీయ ప్రధాన కార్యదర్శి జవహర్, రూరల్ శాసనసభ్యులు గోరంట్ల బుచ్చయ్య చౌదరి చేతుల మీదుగా మందులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి మాట్లాడారు. దేశంలో పేదరికం కోసం పోరాడిన మహానుభావులు బాబు జగ్జీవన్ రామ్, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అటువంటి వారిని జయంతోత్సవాలను పురస్కరించుకుని ఈ వారంలో అనేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని అన్నారు. అందులో భాగంగా నేడు అరుంధతి యువజన సంఘం ఆధ్వర్యంలో బొమ్మూరు క్లస్టర్ ఇన్ఛార్జ్ కామిని భాస్కర్ సారథ్యంలో ఏర్పాటు చేసినటువంటి సభ్యులందరికీ అభినందనలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ సీనియర్ నాయకులు మార్ని వాసుదేవ్, టీడీపీ మహిళా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మజ్జి పద్మావతి, రూరల్ మండల అధ్యక్షులు మత్సేటి ప్రసాద్, జనసేన మండల అధ్యక్షులు చొప్పా చిన్నారావు, గ్రామ అధ్యక్షులు భీమారెడ్డి రమేష్, పిల్లా తనూజ తదితరులు పాల్గొన్నారు.
ఓకే, అందరికీ నమస్కారం. బాబు జగ్జీవన్ రామ్ గారి 117వ జయంతి, అంబేద్కర్ మహాశయ జయంతి కూడా ఈ నెలలోనే రావటం మన అందరి అదృష్టం. ఆ మహానుభావుల కృషి వల్ల దేశంలో సమగ్ర అభివృద్ధికి, పేదరిక నిర్మూలన కోసం కార్యక్రమాలు తీసుకునే అవకాశం లభించింది. ఈ రోజున ఈ వారం అంతా కూడా వారికి నివాళులర్పించుకుంటూ అభివృద్ధి కార్యక్రమాలు, పేదరిక నిర్మూలన కార్యక్రమాలు అమలు చేయబోతున్నాం. ఇవాళ ఎన్టీఆర్ ట్రస్ట్ మరియు జిఎస్ఆర్ ఫౌండేషన్ సహకారంతో డాక్టర్ రవిరామ్ గారి సారథ్యంలో మెడికల్ క్యాంపులు నిర్వర్తించడం జరుగుతోంది. అదేవిధంగా బ్లడ్ డొనేషన్, ఇవాళ రక్తహీనత వల్ల, రక్తం లేనందువల్ల తలసరి 6 చనిపోతూ ఉన్నారు. ఇవాళ ఒకళ్ళు ఇచ్చే రక్తం ముగ్గురు ప్రాణాలు కాపాడగలరు. అందుకని రక్తదానాన్ని ప్రోత్సహిద్దాం. మీరు ఇచ్చినందువల్ల మరలా ఉత్పత్తి అవుతుంది కానీ తగ్గేది లేదు. ఎంతగా ఎక్కువ మంది కనుక రక్తదానం చేయగలిగితే అంతమంది ప్రాణాలు కాపాడుతాం. ఎన్టీఆర్ ట్రస్ట్ సేవా లక్ష్యంతో పనిచేస్తూ ఉంది. ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా అనేక మంది పేదవాళ్ళకు సహాయ సహకారాలు అందుతున్నాయి. ఏదైతే మహానుభావులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు, బాబు జగజీవన్ రావు గారు ఇచ్చిన ఆదేశాల ప్రకారం పేదల కోసం కృషి చేద్దాం, పేదరికం లేని సమాజాన్ని నిర్మిద్దాం. ఈ రోజునే మేము వారం రోజుల పాటు ఈ సంస్మరణ కార్యక్రమాలు చేయాలని నిర్ణయించాం. దానిలో భాగంగా ఈ రోజున 1,50,00,000 రూపాయలతో 2 నీళ్ల ట్యాంకులు, ఒక వెల్నెస్ సెంటర్ కూడా ప్రారంభోత్సవం చేశాం. ప్రతి చోట రహదారులు, దళిత వాడల్లో మంచినీటి కొరత లేకుండా రోడ్లన్నీ కూడా శుభ్రంగా కాలువలు, రోడ్లు వేయాలని నిర్ణయించి అమలు చేస్తూ ఉన్నాం. ఇప్పటికే కోట్లాది రూపాయలతో అభివృద్ధి కార్యక్రమాలు నియోజకవర్గంలో నడుస్తున్నాయి. ఈ వారం అంతా కూడా ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలతో ముందుకెళ్ళబోతున్నాం సవినయంగా మనవి చేస్తున్నాను. ముఖ్యమైన నాయకుడు, దురదృష్టవశాత్తు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా వచ్చి రాష్ట్రాన్ని చిన్నాభిన్నం చేసిన వ్యక్తి, అరాచక విధానాలతో రాష్ట్రాన్ని నాశనం చేయడానికి, కులాలను మతాలను రెచ్చగొట్టడానికి, ప్రాంతీయతత్వాన్ని రెచ్చగొట్టడానికి ఏ విధంగా కృషి చేసాడో మనం చూసాం. దాని ఫలితంగా రాష్ట్రం ఎంత నష్టపోయిందో, ఆర్థికంగా రాష్ట్రం ఎలా దివాళా తీసిందో, అభివృద్ధి లేకుండా పోయిందో మనం చూసాం. ఇవాళ ఎన్డీఏ కూటమి తరఫున రాష్ట్రాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్తున్నారో మనం గమనిస్తూ ఉన్నాం. ప్రతి చోట అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. ఆటలు సాగనీయం. మీ ఇష్టారాజ్యంగా రాజ్యాన్ని నడుపుదామంటే పోలీసు వ్యవస్థను బస్సు పెట్టించాలని చూస్తే నీ ఆటలు సాగు. నువ్వే కాదు, నీ తరఫున వకాల్తా పుచ్చుకొని మాట్లాడే ప్రతి ఒక్కడికి కూడా భర్తం పడతాం. మళ్ళా మాట ఇస్తున్నాం, ఇదే పెట్టే పేరితే ఇంట్లోంచి గడప దాటని పరిస్థితి కల్పించుకోవద్దని హెచ్చరిక చేస్తా ఉన్నాం. కారుమూరి నాగేశ్వరరావు కావచ్చు, పేర్ని నాని కావచ్చు, ఎవరైనా మాకు అనవసరం. మీరు చేసే తప్పుడు మాటల వల్ల రెచ్చగొడుతున్నారు. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి ఫ్రస్ట్రేషన్లో ఉన్నాడు, ఒక అవినీతిపరుడు. అసలు ఈ బెయిల్ పక్షి బెయిల్ రద్దు కావాలి. మేము డిమాండ్ చేస్తున్నాం, కేంద్ర ప్రభుత్వం డిమాండ్ చేస్తున్నాం. ఈ బెయిల్ పక్షి రాష్ట్రంలో అరాచకం సృష్టిస్తున్నాడు, బెయిల్ రద్దు చేసి జైల్లో పెట్టండి, దాని ద్వారా విచారణ సత్వరం పూర్తి చేసి ఇతను శిక్ష పడేలాగా చేయాలని కేంద్ర ప్రభుత్వాన్ని కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
అరుంధతి యువజన సంఘం ఆధ్వర్యంలో గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారి సీనియర్ శాసనసభ్యుల ఆధ్వర్యంలో ఈరోజు ప్రత్యేకంగా బాబు జగజ్జీవన్ రామ్, అదేవిధంగా అంబేద్కర్ గారి ఇరువురి జన్మదినాలు ఈ నెలలో వచ్చిన కారణంగా మధ్యలో ఈరోజు ఎన్టీఆర్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ప్రత్యేకంగా రక్తదాన శిబిరం, అదేవిధంగా మెడికల్ క్యాంప్ కూడా నిర్వహించి సమాజం పట్ల తమ బాధ్యతని, సామాజిక బాధ్యతని ఈరోజు అందరికీ తెలియజేయడం కోసం ఈ కార్యక్రమం తీసుకున్నారు. ఈ కార్యక్రమం నిర్వాహకులు ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ, ఏదైతే బాబు జగజ్జీవన్ రావు గారి స్ఫూర్తి, అంబేద్కర్ గారి స్ఫూర్తితో యువత అంతా కూడా కష్టపడి పనిచేయడం, అదేవిధంగా బిడ్డల భవిష్యత్తు కోసం విద్యను అభ్యసించడం. ఎందుకంటే ఆ రోజు అంబేద్కర్ గారు చెప్పారు, పోరాడండి, సమీకరించండి, అభ్యసించండి అని. ఆ విధంగా అందరూ కూడా అభ్యసన కార్యక్రమాల్లో ముందుండటానికి విద్యార్థులను తీర్చిదిద్దే విధంగా, తమ పిల్లల్ని భావి భారత పౌరులుగా తీర్చిదిద్దే విధంగా ఇలాంటి కార్యక్రమాలు దోహదపడతాయని ఆశిస్తూ, తప్పకుండా యువతకి మేలు జరగాలి. ఈ ప్రాంతంలో బుచ్చయ్య చౌదరి గారి నాయకత్వంలో బ్రహ్మాండమైనటువంటి అభివృద్ధి జరుగుతూ ఉంది. అదేవిధంగా P4 కూడా వారి నాయకత్వంలో ప్రత్యేకంగా దళిత కుటుంబాలు ఆర్థికంగా అభివృద్ధి పొందడానికి ప్రథమ ప్రాధాన్యంగా ఈ బొమ్మూరు దళితవాడని ఎంపిక చేసుకోవాల్సిందిగా బుచ్చయ్య చౌదరి గారిని కోరుతా ఉన్నాం.
గోరంట్ల బుచ్చిబాబు గారి ఆదేశాల మేరకు రాజమండ్రిలో రూరల్ నియోజకవర్గంలో బొమ్మూరులో ఒక మహానుభావులు అంబేద్కర్ గారు, అదేవిధంగా జగ్జీవన్ రామ్ గారి జయంతి సందర్భంగా ఇక్కడ దళిత వాళ్ళలో మన దళిత సోదరులందరికీ కూడా మెగా మెడికల్ క్యాంప్, అదేవిధంగా రక్తదాన శిబిరం ఇవాళ ఏర్పాటు చేయడం జరిగింది. ఎన్టీఆర్ ట్రస్ట్ మరియు జిఎస్ఆర్ ఫౌండేషన్ సౌజన్యంతో ఇవాళ ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఎన్టీఆర్ ట్రస్ట్ నారా భువనేశ్వరి మేడం మన రాజమండ్రిలో గత సంవత్సరం ఎన్టీఆర్ ట్రస్ట్ బ్లడ్ బ్యాంక్ ఏర్పాటు చేసినప్పటి నుంచి ఆ బ్లడ్ బ్యాంక్ విస్తృత సేవలు, తక్కువ ధరలో నాణ్యమైన రక్తాన్ని మనం ఉభయ గోదావరి జిల్లాలో ఇవ్వగలుగుతున్నాం. అదేవిధంగా సంజీవిని మెడికల్ బస్ ఏదైతే ఉందో ఆ బస్సులో ఒక డాక్టర్, ఒక నర్స్, ఒక మందులు, ఒక టెక్నీషియన్ పల్లెల్లోకి, నలుమూలలోకి, అంటే ట్రైబల్ ఏరియాస్లోకి వీళ్ళందరికీ కూడా పోలవరం, రంపచోడవరం నియోజకవర్గాల్లో సుమారు 130 రోజులు ప్రతిరోజు ఒక మారుమూల పల్లెకెళ్ళి క్యాంప్ నిర్వహించడం జరిగింది. చాలా జెన్యూన్గా, చాలా ఉదారత్వంతో మేడం ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. ఆవిడకు మా ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా ఈ కార్యక్రమాలు రాజమండ్రి పార్లమెంట్లో కూడా విస్తృతంగా వచ్చే రోజుల్లో జరగబోతూ ఉన్నాయి. సో వాటన్నిటికీ కూడా మన గోరంట్ల బుచ్చేశ్వర్ గారు నాయకత్వంలో రాజమండ్రి రూరల్లో కూడా మొత్తం అన్ని విలేజ్ల్లో కూడా మెడికల్ క్యాంపులు కండక్ట్ చేయబోతున్నాం. రక్తదానం అనేది ఎన్నో మంది ప్రాణాలను కాపాడే అంశం. రక్తం చాలా అమూల్యమైనది. ఆ రక్తం అనేది ఎవరికైనా ఎప్పుడైనా సడన్గా అవసరం కావచ్చు, మనకు కావచ్చు, మన మిత్రులకు కావచ్చు, మన కుటుంబాలకు కావచ్చు. మనం ఒకరు డొనేట్ చేయగలిగితే ముగ్గురికి రక్తం కాంపోనెంట్స్ని మనం ఇవ్వగలిగిన వాళ్ళు అవుతాం. సో రక్త కొరతతో ఎవరూ చనిపోకూడదు అనే ఉద్దేశంతో ఈ రక్తదాన శిబిరాలని ఎన్టీఆర్ ట్రస్ట్, జిఎస్ఆర్ ఫౌండేషన్ ద్వారా రాజమండ్రిలో కొనసాగిస్తూ ఉంటాం. Thank you.
Ambedkar జయంతి సందర్భంగా 14వ తారీఖున అంబేద్కర్ జయంతి సందర్భంగా ఈ రోజున మరి మన రాజమండ్రి రూరల్ మరి పిడుంగు రాజమండ్రి రూరల్లో బొమ్మూరులో ఈరోజు మెగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. గోరంట్ల రవిరామ్ కిరణ్ గారి ఆధ్వర్యంలో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో మహిళలు కూడా పార్టిసిపేట్ చేసి మా భువనేశ్వరమ్మకి అందరం కూడా సపోర్ట్గా నిలబడాలని చెప్పి ఎన్టీఆర్ ట్రస్ట్కి మా తరపున మా సపోర్ట్ ఉండాలని చెప్పేసి మేము అందరం కూడా ఇందులో పాల్గొనడం జరుగుతుంది.